ఆ రోడ్లకు టోల్ విధించే ఆలోచన లేదు: కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గ్రామీణ రోడ్లు, రాష్ట్ర రహదారులకు టోల్ విధించే ఆలోచన లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఈ మేరకు శాసనసభలో ఆయన మాట్లాడారు. కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన 40% కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పారు. వారికి 6 నెలలు లేదా 3 నెలలకు చెల్లిస్తామన్నారు. ప్రతి గ్రామం నుంచి మండలానికి డబుల్ రోడ్లు వేస్తున్నామని తెలిపారు. భారాస హయాంలో సిరిసిల్ల, పెద్దపేట, సిద్దిపేట, గజ్వేల్కి రోడ్లు వేశారని చెప్పారు. ఆ 3 చోట్ల రోడ్లకు చివరికి సింగరేణి నిధులు కూడా వాడారని చెప్పారు. ఛాలెంజ్ చేస్తున్నా రాష్ట్రమంతా తిరిగి చూద్దామా అని హరీష్ రావుకు సవాల్ చేశారు. కోమటిరెడ్డి సవాల్ను స్వీకరిస్తున్నట్టు హరీష్ రావు తెలిపారు. భారాస హయాంలో ఆర్అండ్బి పనుల గురించి లెక్కలు తీద్దామన్నారు. రోడ్ల గురించి ప్రతి ఒక్కరోజు కూడా ప్రత్యేకంగా చర్చిద్దామని కూడా చెప్పారు. సో ఈ విధంగా మనకు చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల నుంచి మండల ప్రాంతాలకు, అదేవిధంగా రాష్ట్ర రహదారులకు ఎట్టి పరిస్థితుల్లో ట్యాక్స్ అయితే విధించమని, వాళ్ళు అయితే డబల్ రోడ్లు అయితే చేయబోతున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.